ఫ్రెండ్స్, మేమైతే నేను మా వారు పత్రి కోసుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడ మా ఇంటి దగ్గరే, కొంచెం దూరం అయితే నేను మా వారు కోసుకున్నాము దగ్గర కాబట్టి ఇంకా నేనైతే వచ్చేసాను. మా వారు ఇంకా కొంచెం దూరం వెళ్ళారు. వెళ్ళి ఇంకా అన్నీ తీసుకొచ్చారనమాట. దొరికిన కాడికి చాలా వరకే దొరికాయి. మారేడు దళం మాత్రం మా అల్లుడు గారు తెచ్చారనమాట. అక్కడ చాలా దూరంలో పైన చెట్టు పైకి ఎక్కాలి అందుకని. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వినాయక చవితి గురించి విశేషాలు ఏంటి, విశిష్టత తెలుసుకుంటాం ఫ్రెండ్స్. వీడియో అయితే పూర్తిగా విని చూసి, చూడకపోయినా పర్వాలేదు, ఏం పెద్ద కాదు, కానీ వినండి. విని లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వినాయక చవితి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఇది విఘ్నేశ్వరుడైన గణపతి జన్మదినాన్ని సూచిస్తుంది. ఏటా భాద్రపద మాసం శుక్లపక్షం చవితి రోజున ఈ పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. గణపతిని విఘ్నాలకు అధిపతిగా, శుభకార్యాలకు మూలకర్తగా భావిస్తారు. వినాయక చవితి ప్రాముఖ్యత ఏంటో ఒకసారి తెలుసుకుంటాం ఫ్రెండ్స్. విఘ్నాలను తొలగించేవాడు గణపతిని విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు. అంటే ఏ పని ప్రారంభించినా అందులో ఉన్న ఆటంకాలను తొలగించి విజయాన్ని ప్రసాదించే దేవుడు అని అర్థం. అందుకే ప్రతి శుభకార్యానికి ముందు గణపతి పూజ చేయడం ఆనవాయితీ. జ్ఞానానికి అధిపతి గణపతిని జ్ఞానానికి, విద్యకు అధిపతిగా భావిస్తారు. చదువులలో రాణించాలని కోరుకునే విద్యార్థులు గణపతిని పూజిస్తారు. ప్రకృతితో అనుబంధం ఉన్న ఈ పండుగ సందర్భంగా మట్టితో చేసిన గణపతి విగ్రహాలను పూజిస్తారు. ఇది మనిషికి ప్రకృతికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. చివరికి ఈ విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా మనం మట్టిలోంచి వచ్చిన వాళ్ళం తిరిగి మట్టిలోనే కలిసిపోతాం అనే తత్వాన్ని తెలియజేస్తుంది. వినాయక చవితి రోజున చేయాల్సినవి. వినాయక చవితి పండుగ ఒకరోజు జరిగేది కాదు. పూజా కార్యక్రమాలు, ఆచారాలు చాలా పద్ధతిగా ఉంటాయి. పండుగ రోజు ఉదయాన్నే మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చుకుంటారు. మేమైతే ఈ సంవత్సరం నాకైతే మా అమ్మాయి చేయించింది మట్టితోటి వినాయకుడిని ఫ్రెండ్స్. మామూలుగా అయితే నేను పసుపుతో చేసేదాన్ని, అంటే పసుపు మైదా అలా కలిపి. ఈసారి మాత్రం మనం తెలిసి తెలిసి ఏ తప్పు చేయకూడదు కదా, అందుకని చేయకూడదు అన్నారని మట్టితోనే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా పర్యావరణాన్ని పర్యావరణాన్ని హాని చేయని మట్టి విగ్రహాలను పూజించడం మంచిది. ఇంటిని ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసి రంగులతో, పువ్వులతో, మామిడి ఆకులు అలంకరిస్తారు. విగ్రహం పెట్టే స్థలాన్ని కూడా అందంగా ముస్తాబు చేస్తారు. ఈసారి అయితే మా అమ్మాయి వాళ్ళు చాలా ప్రతిసారి బాగా చేస్తారు ఫ్రెండ్స్, కానీ ఈసారి ఇంకా బాగా చేశారు. పండుగ రోజున గణపతికి షోడశోపచార పూజ చేస్తారు. అంటే పదహారు రకాల ఉపచారాలతో గణపతిని పూజిస్తారు. ఇందులో పూలు, పసుపు, కుంకుమ, గంధం, అక్షతలతో పాటు ఇరవై ఒక్క రకాల పత్రి ఆకులు ప్రత్యేకంగా పూజ చేస్తారు. మేమైతే ఇప్పుడే ఉదయాన్నే వెళ్ళి పత్రి అంతా కోసుకొచ్చాం ఫ్రెండ్స్. ఇరవై ఒకటి రకాల పత్రిలో మారేడు, జిల్లేడు, గన్నేరు, తులసి వంటివి ఉంటాయి.
ఇంకా నైవేద్యాలు అంటే గణపతికి ఇష్టమైన నైవేద్యాలను తయారు చేస్తారు. ముఖ్యంగా కుడుములు మరియు ఉండ్రాళ్ళు, బెల్లం, బియ్యం పిండితో చేసిన ఈ వంటకాలు గణపతికి అత్యంత ప్రియమైనవి. పూజ పూర్తయిన తర్వాత గణపతి చదివి చవితి కథను చదువుతారు లేదా వింటారు. ఇది పండుగలో ఒక ముఖ్యమైన భాగం. కథ వినడం వల్ల శుభాలు కలుగుతాయని నమ్మకం. చంద్రుని చూడకూడదు అంటారు ఈరోజు. ఈరోజు చంద్రుని చూస్తే అశుభం అని నమ్మకం అన్నమాట. కథలు విన్న తర్వాత ఈ నియమం పాటించడం సాంప్రదాయం. వినాయక చవితి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది ప్రకృతిని ప్రేమించమని, ప్రతి పనిని దైవంగా భావి భావించి ప్రారంభించమని మనకు గుర్తు చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ వినాయక చవితి విశిష్టత, ప్రాముఖ్యత. నచ్చితే like, share, subscribe friends. Bye. Comment చేయండి. ఇదైతే శంకు పువ్వుల చెట్టు ఫ్రెండ్స్.